షాద్ నగర్లో ఒక దళిత మహిళ ఆమె కుమారుని ముంగడ 13 సంవత్సరాల కుమారుని ముంగడ బట్టలు ఇప్పి థర్డ్ డిగ్రీ ప్రయోగించిన డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామరెడ్డి గారిని ఉద్యోగం నుండి శాశ్వతంగా తొలగించాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని బీఎస్పీ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు, మీరు టీఆర్ఎస్ని తొలల పాలన అన్నారు, కాంగ్రెస్ది ప్రజాపాలన అన్నారు. మరి ఇది ఈరోజు ఒక సాయంత్రం పూట కన్నా కొడుకు 13 సంవత్సరాల కన్న కొడుకు ముందర తన తల్లి బట్టలిప్పి థర్డ్ డిగ్రీ ప్రయోగించిన రామరెడ్డిని నువ్వు ఇప్పటి వరకు ఉద్యోగం నుంచి తొలగించలేదంటే మీరు ప్రజాపాలన కొనసాగిస్తున్నారా, లేకపోతే మీ కుల పాలన కొనసాగిస్తున్నారా? కేసీఆర్కు మీకు ఉన్న తేడా ఏందో ప్రజలకు మీరు బహిరంగ చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం బీఎస్పీ పార్టీ నుండి. రామరెడ్డి గారిని శాశ్వతంగా ఉద్యోగం నుంచి తొలగించకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బీఎస్పీ పార్టీ బుద్ధి చెప్పులతో పాటు రెండో డిమాండ్ కూడా చేస్తుంది బీఎస్పీ పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ పార్టీలో గెలిచిన దళిత ఎమ్మెల్యేలారా మీకు సిగ్గుందా? కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ పార్టీల నుండి అంబేద్కర్ రిజర్వేషన్ ద్వారా గెలిచిన దళిత ఎమ్మెల్యేలారా మీకు సిగ్గుందా? మీకు సిగ్గుంటే మీ బిడ్డ, మీ అక్క, మీ చెల్లె బట్టలు పోలీస్ స్టేషన్లో 13 ఏళ్ళ కొడుకు ముందర బట్టలు ఇప్పితే మీరు నోరు విప్పకపోతే మిమ్మల్ని మేము అంబేద్కర్ వాదులు అనుకోవాలా, లేకపోతే మమ్మల్ని రక్షించే ఒక మీరు పాలకులు అనుకోవాలా? పాలకులకు అగ్రవర్ణాలకు సోయి లేదు, వాళ్ళకు మన మీద ప్రేమ లేదు. మరి మీ సోయి ఎక్కడ పోయింది? మీ ప్రేమ ఎక్కడ పోయింది? బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే సంకలు గుద్దుకుంటారు కదా, మీకు సంకలు గుద్దుకునే ప్రేమ మీకు పదవుల కోసమే తప్ప ఈ సమాజంలో అన్యాయం జరిగిన దళిత మహిళలు బట్టలు ఇప్పితే అసలు మీరు ఏం మనుషులే? మీరు రక్షించుకోవాలనుకుంటే రామరెడ్డి ఉద్యోగంలో కొనసాగుతాడు, సస్పెండ్ అవుతాడు. కాదు, కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అంటే, కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అంటే రామరెడ్డిని శాశ్వతంగా ఉద్యోగం నుంచి తొలగించి జైలుకు పంపిస్తేనే మీది ప్రజాపాలన, లేకపోతే మీది కుల పాలన, రెడ్డి పాలన అని సమాజం నమ్మాల్సి వస్తుంది. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారితో పాటు ఈ రాష్ట్రంలో రిజర్వేషన్లో గెలిచిన ఎమ్మెల్యేలు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం బీఎస్పీ నుంచి.
మీరు గెలుస్తా ఉన్నారు అంటే మీరు గెలిచి మీ కుటుంబాలను బాగు చేసుకోనికే, మీరు బాగుపడనీకేనేనా? ఈ సమాజంలో మన సమాజం అన్యాయం గురైతే, అవమానం లేకపోతే, అంటే ఆత్మగౌరవం అంటే మీకు అసలు పట్టిన పట్టదా? నిజంగా మీకు సిగ్గుంటే పార్లమెంట్లో ఇమ్మీడియట్గా, లేకపోతే మన అసెంబ్లీలో ఇమ్మీడియట్గా మీరు మాట్లాడి రామరెడ్డిని తొలగించలేకపోతే మీరు కూడా దళిత ద్రోహులే అని మేము బీఎస్పీ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాము. కాబట్టి అని బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న మాట మీరు మర్చిపోయిరా? లేకపోతే మర్చిపోకపోతే ఇదేంది, తెలంగాణలో మాకు వాళ్ళైనా అదే దాడి ఉన్నాయి, వీళ్ళైనా అదే దాడి ఉన్నది. కాబట్టి ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాలు మీరందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. 75 సంవత్సరాల తర్వాత, 75 సంవత్సరాల స్వాతంత్రం 75 సంవత్సరాల తర్వాత ఒక 13 ఏళ్ళ కొడుకు ముంగడ బట్టలిప్పి థర్డ్ డిగ్రీ ఉపయోగించడం దేనికి సంకేతం అండి? దేనికి సంకేతం అండి? మీరు చెప్పండి. మీరు నిజంగా ఒక అగ్రకులాల అమ్మాయి బట్టలు ఇప్పి ఒక ఎస్సీసీఐ అయితే, ఒక బీసీసీఐ అయితే ఇప్పటి వరకు మీరు సహించే వాళ్ళ? ఒక అగ్రకులాల అమ్మాయి బట్టలు ఇప్పి థర్డ్ డిగ్రీ ఒకవేళ ఎస్సీసీఐ కానీ బీసీసీఐ కానీ మైనార్టీ సిఐ కానీ ఒకవేళ చేసినట్టే ఇప్పటి వరకు వాళ్ళను ఉద్యోగంలో ఉండనిచ్చేటోళ్ళ, కాల్చి చంపేసేటోళ్ళు మీరు. మరి మీరు ఎందుకు చేసలేరు అంటే మీరు కుల పక్షపాత లేకపోతే సమాజ పక్షపాత? మీరు దళితులను రక్షించదలుచుకున్నారా, దళితులను రక్షించదలుచుకున్నారా? సీఎం రేవంత్ రెడ్డి గారు తెలుసుకోవాలని. ఒకవేళ ఆయనను కనుక మీరు తొలగించకపోతే డీజీపీ ఆఫీసును ఖచ్చితంగా బీఎస్పీ ఆధ్వర్యంలో మేము ముట్టడిస్తామనే విషయం కూడా స్పష్టం చేస్తూ సెలవు తీసుకున్నాం. జై భీమ్!